మానవాళికి నిస్వార్థంగా సేవ చేయటం అనేది ప్రేమను వ్యక్తం చేసే ఒక భావం. దానిని వ్యక్తి మనస, వాచ, కర్మనా ఆచరించాలి. జ్ఞానం పొందడానికి గురుకటాక్షము గొప్ప మార్గమని మేము నమ్ముతాము. శిష్యుడు పరిపూర్ణత పొందడంలో నిస్వార్థంగా సహాయం చేయడం గురువు యొక్క ముఖ్య విధి. భవిష్యత్తును సూచించే స్వప్నం ఎంతో అరుదైనది. అంతర్దృష్టి నుండి అది ఒక్కసారిగా గోచరిస్తుంది. అది సమయానికి, స్థలానికి, ప్రేరణకి అతీతమైనది. ఎవరైతే ధ్యానం చేస్తారో మరియు ఎవరైతే మనసు యొక్క నాలుగవ దశకు చేరుకుంటారో అటువంటి వారికే ఇలాంటి మార్గదర్శక స్వప్నాలు ఆత్మ చైతన్యంతో వస్తాయి. జీవితం ఒక లయ. ఈ లయను తెలుసుకున్నవాడు కోరుకున్నంతకాలం జీవించగలడు. ఒక గురువు ఎక్కువ కాలం జీవించాలని అనుకుంటే అలాగే జీవించగలరు. కానీ ఆయన దేహాన్ని విడిచిపెట్టాలనుకున్న రోజున పాము ఏ విధంగా తన కుబుసాన్ని విడిచిపెడుతుందో అలాగే తన దేహాన్ని త్యజిస్తారు. ఎప్పుడైతే వ్యక్తి తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడం ప్రారంభిస్తాడో అప్పుడతడు అంతర్ముఖంగా చూసుకోవడం మొదలు పెడుతూ తాను మారుతూ చైతన్యం యొక్క అనేక స్థితులను తెలుసుకోవడం ప్రారంభిస్తాడు. అంతర్శక్తి అనేది తృప్తికి మూలం. ఋషులు ఈ వాస్తవాన్ని నిరూపించారు. కానీ ఆధునిక మానవుడు దీనిని అర్థం చేసుకోలేడు. అతను బాహ్య ప్రపంచంలో ఆనందాన్ని ఆపేక్షిస్తూ ఇంకా వెతుకుతూనే ఉంటాడు. ఎవరైతే జీవాత్మ అమరమని తెలుసుకుంటారో వారు ప్రాపంచిక వస్తువులకు, విషయాలకు వశులు కాకుండా స్వేచ్ఛను పొంది ఉంటారు. వారు వారి మానసిక దేహాన్ని భావార్థకమైన మానసిక స్థితిలో విడిచిపెడతారు. నీ విధికి నీవే కర్తవి. జనన మరణాలు కేవలం జీవితం యొక్క రెండు సంఘటనలు. నీవు నీ యొక్క నిజ స్వరూపానివని మరిచిపోయావు. అదే నీ దుఃఖానికి హేతువు. అది తెలుసుకున్న రోజున నీవు విముక్తుడివి అవుతావు. జీవితాన్ని పట్టుకొని వేలాడకుండా ఉండడం నుండి స్వాతంత్రం పొందే పద్ధతి చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆ పద్ధతిని యోగము అని అంటారు. అది అత్యుత్తమమైన ధ్యాన స్థితి. సమంగా ధ్యానం చేసే విధానము నీకు తెలిస్తే నీ శరీరము, మనస్సు, ఆత్మల యొక్క విధులు నీ స్వాధీనంలో ఉంటాయి. అలాగే ప్రాణము శరీరానికి మధ్య ఉన్న సంబంధం స్థిరపరచబడుతుంది. అందుకే సమంగా ధ్యానం చేసే విధానం తెలుసుకో.
ఊపిరి ఆగిపోగానే బంధం తెగిపోతుంది. ఈ విడిపోవడమే మృత్యువు అని పిలువబడుతుంది. కానీ నీవు ఇంకా జీవించే ఉంటావు. వత్తి నూనె సమంగా సిద్ధం చేయగానే గురువు దీపాన్ని వెలిగిస్తాడు. అదే ఆయన ముఖ్యమైన పాత్ర. దాని ఫలితంగా ఉద్భవించే కాంతి దివ్యమైనది. గురు బోధనా మార్గాలు అనేకం. అవి ఒక్కొక్కసారి నిగూఢమైనవిగా ఉంటాయి. ఆయన వ్యాఖ్యల ద్వారా, ఆచరణల ద్వారా బోధిస్తాడు. కానీ కొన్ని పరిస్థితులలో ఏమీ మాట్లాడకుండానే బోధన చేయవచ్చు. నా గురుదేవుల యొక్క ఎంతో ముఖ్యమైన బోధనలు వాటి యొక్క మూలమును అంతర్జ్ఞానంలో కలిగి ఉన్నాయని, అది మాటల ద్వారా తెలియజేసే శక్తిని మించినదని నాకు తరచూ అనిపించేది. నీ అంతరంగ గురువుని చేరుకునే సాధనముగా నీకు ఒక బాహ్య గురువు అవసరం. ఒక్కొక్కసారి నీవు అహంకారముతో నాకు గురువు అవసరం లేదు అని నిర్ణయించుకుంటావు. అది అహంకారముతో మాట్లాడే మాటలు. దానిని నీవు వశపరుచుకోవాలి. విచారం మనసుని సంకోచింపచేస్తుంది. ధ్యానం దానిని విస్తరింపచేస్తుంది. సర్వోత్కృష్టమైన చైతన్యంలో వ్యక్తిగతమైన చైతన్యం విస్తరణ మరియు కలయికను సమాధి అని అంటారు. మానవ మేధస్సు ఎంతవరకు అందుకోగలదో చూశాక దానికి అతీతమైన శక్తి ఉన్నదని గ్రహిస్తాము. ఒక స్థితి చేరాక మేధస్సు మానసిక దారి చూపలేదు. అంతర్జ్ఞానం మాత్రమే మానసిక దారి చూపగలదు. మేధస్సు చూపలేని దారిని అంతర్జ్ఞానం చూపగలదు. ఓ గురుదేవా, నాతో ఉండు, నేను నీవాడిని, నీవు నావాడవు అన్న ఆలోచన నీవు పక్క మీదకు వెళ్ళే ముందు నీ చివరి ఆలోచనగా కావాలి. రాత్రంతా ఆయన నీతోనే ఉంటాడు. మీరు ఎప్పుడూ కలిసి ఉండవచ్చు. అణుకువగా ఉండడమనేది నేర్చుకోవడం జ్ఞానం పొందడంలో ఒక మెట్టు. అణుకువగా ఉండటం వలన మనకు పోయేదేమీ లేదు, లాభమే చేకూరుతుంది. ఈ అణుకువ వలన ప్రార్థన మరియు మననము అనే అంతర్గత గుణములను అలవర్చుకోవాలనే ఇచ్ఛ శక్తి కలుగుతుంది. ఈ అపారకరమైన జీవన ప్రయాణంలో పయనించడానికి నమ్రతగా ఉండడం నేర్చుకోవాలి. అహంకారము, గర్వము ఈ ప్రయాణములో రెండు అడ్డుగోడలు. నీకు నమ్రత లేకపోతే నువ్వేమీ నేర్చుకోలేవు. నీ పెరుగుదల నిరోధించబడుతుంది.
నువ్వు ఎక్కడ నివసిస్తున్నా సరే సంతోషముగా జీవించు. ఇదే నా మంత్రము. జైలు శిక్ష అనుభవిస్తున్నా సరే ఎల్లప్పుడూ సంతోషముగా ఉండు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఆఖరికి నరకము లాంటి ప్రదేశములో ఉన్నా అక్కడ స్వర్గాన్ని స్థాపించు. సంతోషమనేది మనము తయారు చేసుకున్నది. దానికి మానవ ప్రయత్నం కావాలి. సంతోషాన్ని నీకు నువ్వే సృష్టించుకోవాలి. నా ఈ మంత్రాన్ని సదా జ్ఞాపకముంచుకో. ఎవరైనా గాఢమైన ధ్యానములో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి ప్రాణి ధ్యానముద్రలో ఉండటం సహజము. ఆఖరకు త్రాచు పామైనా సరే. నేను నాలోని ఏ బలహీనత గురించైనా బాగా ఆలోచించి అప్పుడు స్వీయ మార్పు కోసం ధ్యానం చేసేవాడిని. నా గురువు ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేవారు కాదు, కానీ మార్గము చూపేవారు. దానిలో నాకై నేను నడవడం మొదలుపెట్టేవాడిని. నీ అంతట నీ ఒక్కడివే నడవడం నేర్చుకో అన్నది ఆయన నాకు నేర్పిన పాఠం. గుప్తమైన కోరిక చాలా ప్రమాదకరం. అది నిజ జీవితంలో కన్నా ధ్యానంలో ఇంకా స్పష్టంగా బయటపడుతుంది. మోక్ష సాధన కోరికను తీర్చుకోవడంలో అవరోధంగా నిలుస్తుంది. నీకు పియానో వాయిద్యం గురించి ఎంత తెలిసినా దానిని అభ్యాసము చేయకపోతే నువ్వు సంగీతాన్ని కూర్చలేవు. అభ్యాసము లేని విద్య నిరర్ధకం. అభ్యాసం చేస్తేనే స్వీయ అనుభవం కలుగుతుంది. అదే ఎల్లప్పుడూ ధృవీకరణకు నిలబడగలిగే విద్య. ఆస్తుల కోసము, సొంత వస్తువుల కోసము కోరికలు ఆగకుండా పెరుగుతూ ఆఖరికి మానవుణ్ణి బాధల సుడిగుండంలో పడవేస్తాయి. అటు పిమ్మట వృద్ధి చెందే దురాశ, మోహము అనే గుణములు ఎవరినీ సంతృప్తపరచలేవు. అటువంటి గుణములను ఒక గురుసేవలో తప్ప వేరే మార్గాలలో పోగొట్టుకోవడం అసాధ్యం. తన మంచి కర్మలను ఇతరుల మంచికి ధారాదత్వము చేయడం నేర్చుకున్నవాడు సుఖంగా జీవిత సాగరాన్ని దాటగలడు. వైరాగ్య మార్గం కత్తిమీద సాములాంటిది. అది కొంతమంది అదృష్టవంతులకు మాత్రమే పరిమితమై ఉంటుంది, అందరికీ కాదు. తనను తాను తెలుసుకోవడం, వేటియందు అపేక్ష లేకపోవడం అనేవి ఈ వైరాగ్య మార్గానికి ముందుగా తెలుసుకోదగ్గ ముఖ్య విషయాలు. కోరిక అన్ని బాధలకు మూలం. ప్రాపంచిక గౌరవాలను పొందాలన్న కోరికలను స్వీయ జాగృతి వైపు మరల్చితే అదే కోరిక ఒక సాధనా మార్గం అవుతుంది. అడ్డంకిగా మారే అలాంటి కోరికలే ఆత్మదర్శనానికి ఉపయోగపడే ఒక సాధన అవుతుంది.